మీకు డబ్బు రావాలన్నా మీ అప్పులన్నీ తీరిపోవాలన్నా ఒక్కటే ఒక్క ఉపాయం ఉంది అది ఏమిటి అని అంటే ఏం లేదండి ఒక తమలపాకు రెమెడీ చెప్తాను తమలపాకుతో చేయవలసినటువంటి ఆ ఒక్క రెమెడీ చేస్తే మీ ఇంటికి వద్దన్న లక్ష్మీదేవి తన్నుకుంటూ వస్తుంది ఇక మీ జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు పెద్దటి తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద పైన స్వస్తికి వెయ్యండి చక్కగా స్వస్తికి వేసి దానికి చక్కగా స్వస్తికి పక్కన అటు రెండు గీతలు ఇటు పక్క లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ రెండు పక్కల రెండు గీతలు గీయండి అంటే వన్ నంబర్ వేయండి అలాగే వాటి స్వస్తికి మధ్యలో నాలుగు చుక్కలు పెట్టండి నాలుగు చుక్కలు పెట్టిన తర్వాత కింద శ్రీం అని రాయండి స్వీమ్ అనేటటువంటి మంత్రాన్ని గనక మీరు రాసి ఆ తమలపాకుని గనక మీరు మీ దగ్గర పెట్టుకుంటే అఖండ రాజయోగం కలుగుతుంది